Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మా ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఇంత హెల్తీగా ఉండడానికి మేము ఇస్తున్న పోషకాలు ఏంటి, ఎన్ని రకాల ప్లాంట్స్ ఉన్నాయనేది పూర్తి వివరాలు ఇంత చక్కగా రావడానికి మేము ఇస్తున్నవన్నీ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక్కడ చూడొచ్చు, ఏ మొక్క అయినా సరే ఎంత పెద్దగా హెల్తీగా ఉంది, పెట్టింది చిన్న పోట్ అయినా సరే. ఇక్కడ అలోవెరా కూడా చూడండి ఎంత పెద్దగా అయిందంటే ఎప్పటికీ నేను కొమ్మలు తీస్తూనే ఉంటాను, అయినా ఎంత చక్కగా వచ్చిందో చూడొచ్చు. ఇదంతా కూడా ఇంటి ముందు కింద ఎంట్రన్స్ ముందు ఇక్కడ ఒక మొక్క చూడొచ్చు. ఇది సమ్మర్లో నేను ఊరు వెళ్ళినప్పుడు వాటర్ వేయక చనిపోయింది. ఆల్రెడీ చనిపోయిన మొక్క కూడా మళ్ళీ అవన్నీ ఎండిపోయిన కొమ్మలు కట్ చేశాను, చక్కగా ఇగురొస్తుంది. ఇలాంటివి రెండు ఉంటాయి ఇంటి ముందు, చూపిస్తాను అది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇది మెయిన్ స్టెప్స్ ఎక్కే ముందు ఇక్కడ కూడా పెట్టాను ఒక మొక్క అయితే. ఎక్కడ చూడు అడుగడుగునా నాకు మొక్కలే ఉంటాయి ఇంటి చుట్టూ కూడా, గేటు ముందు, ఇంటి ముందు, ఫ్రంట్ సైడ్ చాలా ఉంటాయి. ఇక్కడ ఈ ప్లాంట్ చూడొచ్చు, కింది వరకు వచ్చింది ఇది. ఈ స్పైడర్ ప్లాంట్ కూడా పెంచుకోవడం చాలా ఈజీ. దాని కొమ్మ చివర్లో కొంచెం కొమ్మ విరిచి వేరే కుండీలో పెట్టామనుకో ఈజీగా బ్రతుకుతుంది. ఇట్లా మనం పైకి వస్తుంటే లుక్ చాలా బాగుంది. ఈ స్పైడర్ ప్లాంట్ ఒక్క మొక్క నుంచి వందల మొక్కలు తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ ZZ plant గురించి కూడా మొన్న ఒకరు కామెంట్లో అడిగారు. అసలు ఈ కొమ్మను ఒక్కటి కట్ చేసి మట్టిలో పెట్టండి అంతే, ఒక ఆకు పెట్టినా కూడా బ్రతికేస్తుంది, అంత ఈజీ అన్నమాట. మీకు ఒక మొక్క తెలుసో తెలియదు, నాకు తెలుసు. ఒకటి లొట్ట పీస్ చెట్టు అని ఒకటి ఉంటుంది, అది చెరువులో ఉంటుంది. అది ఎంత పిచ్చిగా బ్రతుకుతుందో అలాగే ఈ ZZ plant కూడా అంతే. స్పైడర్ అయినా ZZ plant అయినా ఇండోర్ ప్లాంట్స్ ఏవైనా సరే ఈజీగా బ్రతికేస్తాయి, కొమ్మ విరిచి పెట్టినా కూడా. అంత మొండివి అన్నమాట, ఈజీగా బ్రతికేస్తవి. నేను చూడండి ZZ plant ఒక కొమ్మ నుంచి ఎన్ని మొక్కలు పెట్టాను. ఆల్రెడీ మీకు దాని గురించి కూడా వీడియో కూడా చేశాను. స్పైడర్ ప్లాంట్ కూడా చూడండి, ఎక్కడైనా చేయి తగిలి కొమ్మలు విరిగినాయి అనుకో, నేను ఏదైనా ఖాళీగా ప్లేస్ ఉన్నదనుకో ఏ కుండీ అయినా కూడా అందులో ఆ కొమ్మ అనేది పెట్టేస్తూ ఉంటాను. ఈ మొక్క కూడా అంతే ఈజీ. అన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్, మనము ఇండోర్ ప్లాంట్స్కి చాలా రేట్లు పెట్టుకుంటాం కదా, అవి ఎంత ఈజీగా బ్రతుకుతాయో తెలిస్తే అసలు మనం అంత రేట్లు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా నేను 4 ఇయర్స్ బ్యాక్ కొన్నాను, కొన్ని కొన్నాను. ఇవన్నీ ఈ మొక్కలు అయితే పార్కులలో అక్కడక్కడ కూడా ఉంటాయి. నేనైతే ఇది పార్కులో తెచ్చిన చిన్న కొమ్మ తీసుకొచ్చాను, అది 3 ఇయర్స్ బ్యాక్. ఎంత పెద్దగా అయిందో చూడండి, చిన్న పాట్లో పెట్టాను. ఇవన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా నేను కొన్నది ఓన్లీ ZZ plant.
నేను కొన్నది జెడ్జెడ్ ప్లాంట్. ఇందాక ఒకటి ఎండిపోయిందని చెప్పాను కదా, ఆ మొక్క కొన్నాను. ఇక్కడ స్నేక్ ప్లాంట్ కూడా హైటెక్ సిటీ దగ్గర ఖాజాగూడ లేక్ అంటే దాని దగ్గర గవర్నమెంట్ వాళ్ళు చాలా మొక్కలు వేసినారు. అయితే ఒక చిన్న కొమ్మ తెచ్చుకున్నాను స్నేక్ ప్లాంట్ అక్కడ నుంచి, గవర్నమెంట్ వాళ్ళు వేసారు కదా చిన్న మొక్క. ఇలాంటి చిన్న చిన్నవి తెచ్చుకుంటే ఏం తప్పులేదు లేండి. ఒక చిన్న తీసుకొచ్చాను. మా హస్బెండ్ అప్పుడు కూడా భయపెట్టించారు, సీసీ కెమెరాల వాళ్ళు చూసి ఎందుకు తీసుకెళ్ళావు నిన్ను అడుగుతారు అది ఇది అని చెప్పారు. అయితే ఒక చిన్న మొక్క తీసుకొచ్చాను. ఇంకా మిగతావన్నీ కూడా ఈ స్పైడర్ ప్లాంట్ కూడా నేను కొన్నదే. స్టార్టింగ్లో నాకు ఇట్లా కొమ్మల ద్వారా, అంటే గార్డెనింగ్ 4 years back చేసింది, అప్పుడు నాకు తెలియక ఇక్కడ ఈ స్టెమ్ ఉంది కదా, అది వేరే దాంట్లో పెడితే వస్తుంది. అప్పుడు ఇవి కొన్నాను అన్నమాట స్టార్టింగ్లో. ఈ మొక్క కూడా అంతే, ఇది కూడా కొన్నాను. ఈ మనీ ప్లాంట్ పక్కన ఉన్న మొక్క ఇది కూడా కొనేసాను. ఇవి 4-5 మొక్కలు అయితే కొన్నాను, కానీ అప్పుడైతే చాలా కాస్ట్ ఉన్నాయి. జెడ్జెడ్ ప్లాంట్ 300, దానికి ఒక 200 అట్లా పెట్టి కొన్నాను. ఇంకా ఆ తర్వాత ఏం కొనలేదు. మనీ ప్లాంట్ కూడా కొనకూడదు కదా, ఎవరి దగ్గర తెచ్చాను, మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లోనే. ఇంకా అలోవెరా ఇవన్నీ కూడా మామూలుగా పక్కన వాళ్ళ దగ్గర తీసుకున్నవే, తెలిసిన వాళ్ళ దగ్గర. ఇగో జెడ్జెడ్ ప్లాంట్ ఇక్కడ కూడా ఒక్కొక్క చిన్న కుండీలో పెట్టేసిన. ఇవన్నీ కూడా వీటికి ఇవ్వవలసిన పోషకాలు ఏంటి ఇంత హెల్తీగా ఉండడానికి. మనీ ప్లాంట్కి మాత్రం పై నుండి కూడా మనకు కోలిన్ బాటిల్ ఉంటుంది కదా, దాంతో వాటర్ స్ప్రే చేయాలి. చేస్తే ఏంటంటే మొక్క చాలా హెల్తీగా ఉండి చిగుర్లు అనేది బాగా వస్తాయి. ఇప్పుడు ఏ మొక్కకైనా అట్లా చేయొచ్చు, మనీ ప్లాంట్కి ఇంకెక్కువ చేయాలి. ఇక్కడ చూడండి మనీ ప్లాంట్ చూడండి, ఏదో తమలపాకు ఆకుల సైజు ఎంత పెద్దగా వచ్చినాయో, మామూలుగా లేవు ఒక్కొక్క ఆకైతే. ఇది జస్ట్ కింద పెద్ద మొక్క ఉంటే అన్నీ తీసి మట్టంతా దీంట్లో దాంట్లో వేసాను. దాంట్లో వేరు ఉండడం వల్ల అది అట్లా బ్రతికి సర్వే అయిపోయింది. ఇంక ఇటు సైడు రోడ్ సైడు ఇట్లా గ్లాస్ ఉంటుంది, ఆ గ్లాస్కి అల్లించాను అన్నమాట. చాలా బాగుంది అసలు చూడడానికి మాత్రం, బ్యూటిఫుల్ లుక్ ఉంది. ఆకులు కూడా ఎంత అంటే ఇప్పుడు ఇది ఒక్కటే ఇంత పెద్ద సైజులో ఉంది, ఎందుకంటే దీనికి మంచి హెయిర్ అన్ని సన్లైట్ పర్ఫెక్ట్గా తగులుతున్నాయి కాబట్టి మొక్క. మళ్ళీ దీని పాట్ కూడా చాలా చిన్నదే. ఇంకా నేను ఇంటి ముందే ఉండే వాటికి మాత్రం నేను జస్ట్ ఇప్పుడు మీకు ఇక్కడే చూపిస్తాను. రోజు ఇప్పుడు కందిపప్పులు ఇవన్నీ కడుగుతాం కదా, అవన్నీ కూడా స్టోర్ చేసి ఎలా ఇచ్చాననేది మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఇదే ఇండోర్ ప్లాంట్స్ పక్కన ఇది ఒక మందార కొమ్మ కూడా ఉంది, మందార చెట్టు. చాలా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి దానికి కూడా. ఇప్పుడు నేను ఈరోజు సాంబార్ కోసం పప్పు వాష్ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ కొద్దిసేపు నానపెట్టాను, ఒక 10-15 మినిట్స్ అట్లా నానపెట్టాను ఇందులో వాటర్ వేసి. ఆ ఫస్ట్ కడిగిన వాటర్ ఏదైతే ఉందో అవి స్టోర్ చేసుకొని మొక్కలకు ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చామంటే, అంటే ఏ ప్లాంట్స్కైనా ఇవ్వచ్చు, ఎస్పెషల్ ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వవలసిన పోషకాలు ఇవి. ఇంకా మొత్తం మనీ ప్లాంట్, ZZ plant, ఇంకా రోజుకో ప్లాంట్కి ఇట్లా బియ్యం కడిగినా కూడా ఫస్ట్ ఇట్లనే ఒక 10-15 నిమిషాలు నానబెట్టుకున్నాక ఫస్ట్ కడిగిన వాటరే ఇవ్వాలి ఎప్పుడైనా సరే. ఫస్ట్ కడిగిన వాటర్లోనే చాలా ప్రోటీన్స్ అనేది ఉంటాయి కాబట్టి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇండోర్ ప్లాంట్స్ ఎంత చక్కగా ఉన్నాయో. ఇంత బాగా రావడానికి నేను ఇలానే ఇస్తూ ఉంటాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీ మొక్కలు కూడా హెల్తీగా ఇంత చక్కగా ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ ఉందనుకుంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching friends. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి.